అప్కమింగ్ ప్రోమోలో ఆద్య చనిపోయిందని చెప్పి డాక్టర్ చెప్పడంతో మనకి ఆ రామలక్ష్మి, శ్రీను అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇక ఆద్య చనిపోయిందని విషయం తెలియగానే శ్రీను అయితే ఇక షాక్లో ఉండిపోతాడు. జానకి ఏమో ఆద్యని అమ్మ ఆద్య లే అమ్మ లే అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఎంతకీ ఆద్య లేవకపోవడంతో ఇక బాధగా జానకి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆద్య దగ్గరికి శ్రీను బాధగా వెళ్ళి తను ఇచ్చి తనకి గిఫ్ట్గా ప్రజెంట్ చేసిన ఆ బ్రాస్లెట్ని అక్కడే పెట్టేసి ఆద్య ఆద్య చనిపోయిందని బాధను తట్టుకోలేక ఇక దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. రామలక్ష్మి విండోలోంచి ఆద్యని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య ఆద్య కోసం శ్రీను ఆ వినాయకుడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆద్య దగ్గర ఉన్న బ్రాస్లెట్ సడన్గా సౌండ్ వస్తూ ఉంటుంది. ఆ సౌండ్కి ఆద్యలో స్పృహ వస్తూ ఉంటుంది. నెమ్మదిగా చేతులు కలిపి ఆ తర్వాత కళ్ళు తెరవడం ప్రారంభిస్తుంది. ఇదంతా దూరం నుంచి చూసిన రామలక్ష్మి గమనిస్తుంది. ఇక ఆద్య కళ్ళు తెరవగానే ఆనందంగా రామలక్ష్మి శ్రీను దగ్గరికి వెళ్ళి, బావా ఆద్య కళ్ళు తెరిసింది అని చెప్పగానే శ్రీను చాలా ఆతృతగా ఆద్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. మరి ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.